చేసింది మీ అందరికీ తెలుసు. సో ధరణి స్థానంలో భూభారతి అని తీసుకొచ్చిర్రు. ఆ భూభారతి సక్సెస్ఫుల్గా నడవాలంటే లైసెన్స్డ్ సర్వేయర్లు కావాలి, గ్రామ పరిపాలన ఆఫీసర్లు కావాలి, ఇట్లా అనేక విషయాలు మీకు చాలాసార్లు కూడా చెప్పుకుంటూ వచ్చిన. అయితే ఈ లైసెన్స్ అంటే భూమి సర్వే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్యలు తగ్గాలంటే తొంభై ఐదు శాతం భూములు, రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం భూములో తొంభై ఐదు శాతం భూములకు సంబంధించిన సమస్యలు తగ్గాలంటే సర్వేనే కీలకం. సో మరి ఆ సర్వే చేయాలంటే surveyor లేరు. మండలానికి ఒక్కరో ఇద్దరు ఉంటే ఇవాళ ఫీజు కడితే రెండు నెలలకు, ఆరు నెలలకు, మూడు నెలలకు వచ్చినటువంటి సందర్భాలు కూడా చూసినాం. సో ఇప్పుడు మండలానికి ఒక నలుగురు, ఐదుగురిని, ఆరుగురిని సర్వేయర్లు అయితే నియమించింది ప్రభుత్వం. అయితే ఇక్కడ ఆ సర్వేయర్లకు ఫీజు ఏంది, వాళ్ళ కథ కార్ఖాన ఏందని చెప్పేసి కూడా ఇప్పుడు కొత్త అప్డేట్ ఇది. సో ఆ సర్వేయర్లు ఏం చేస్తారనేది కూడా చెప్పే ముందట రెండు ఎకరాల వరకు వెయ్యి రూపాయలు ఈ సర్వేయర్లకు కమిషన్ బేస్డే, వాస్తవానికి ప్రభుత్వం కాదు రైతులు చెల్లిస్తారు. రెండు ఎకరాల వరకు వెయ్యి రూపాయలు, సున్నా నుంచి రెండు ఎకరాలు, రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు దాకుంటే రెండు వేలు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు దాకుంటే ఐదు వేలట. సో మరి ఇదేంది ఫీజుల సంగతి ఒకసారి చూసి సర్వేయర్లు ఏం చేస్తారో చూద్దాం. లైసెన్స్డ్ సర్వేయర్ల ఫీజుల నిర్ధారణ మూడు వాయిదాల్లో చెల్లింపులు, ఆదాయంలో ఐదు శాతం ప్రభుత్వానికి. సో మూడు వాయిదాల్లో చెల్లింపులు ప్రభుత్వం చెల్లిస్తుందా? ఓకే. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కొరకు సర్వే మ్యాప్ను జత చేయడం తప్పనిసరి చేస్తున్న ప్రభుత్వం భూముల సర్వేకు ఫీజులను నిర్ణయించింది. లైసెన్స్డ్ సర్వేయర్లకు భూ యజమానులు చెల్లించే ఫీజులో ప్రభుత్వం ఐదు శాతం మినహాయించుకొని తొంభై ఐదు శాతాన్ని చెల్లించనుంది. ప్రభుత్వం కడుతుంది. రెండెకరాల్లో విస్తీర్ణానికి సర్వే పటం అందజేయడానికి వెయ్యి రూపాయల ఫీజు వసూలు చేయనున్నారు. ప్రస్తుతం మండల surveyor ద్వారా ఒక రైతుకు చెందిన నాలుగు సర్వే నంబర్ల లోపు భూ విస్తీర్ణాన్ని సర్వే చేయడానికి ఆన్లైన్ ద్వారా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఫీజును ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఎంత? ఒక ఏంది నాలుగు సర్వే నంబర్ల లోపు అంటే నాలుగైదు సర్వే నంబర్, ఇప్పుడు ఎక్కువ సర్వే నంబర్లు ఉన్నాయి, ఆడింత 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 అంటే కన్ఫ్యూజన్ కదా. ఒకటి నుంచి ఒక నాలుగు సర్వే నంబర్ల లోపల అదేంది భూ విస్తీర్ణాన్ని సర్వే చేయడానికి ఆన్లైన్లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటారు ప్రభుత్వం వసూలు చేస్తుంది. అయితే సబ్ డివిజన్ సర్వే మాత్రం క్షేత్రస్థాయిలో చేయడం లేదు. విశ్వసనీయ సమాచారం మేరకు మండలాల్లో భూ విస్తీర్ణాన్ని బట్టి నాలుగు నుంచి ఆరుగురు లైసెన్స్డ్ సర్వేయర్లను ప్రభుత్వం కేటాయించనుంది. అయిపోయారు నాలుగు నుంచి ఆరుగురిని. వీటికి ఆదివారం లైసెన్సుల పత్రాలు అందజేసిన ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ తేదీని కూడా ప్రకటించనుంది. అప్పటి వరకు భూభారతి చట్టం ప్రకారం సాగు భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ల సందర్భంగా సర్వే పటం